హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగ పెన్షనర్లకు 12వ పిఆర్సి కమిటీ మరియు ఐఆర్ ప్రకటనకు ముహూర్తం ఖరారు. దీనికి సంబంధించిన పూర్తి సమాచారాన్ని వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నవారు ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఏప్రిల్ 3న ఏపీ క్యాబినెట్ భేటీ, కీలక నిర్ణయాల కోసం సన్నాహాలు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మంత్రివర్గ సమావేశానికి ఏప్రిల్ 3న ముహూర్తం ఖరారైంది. ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు అధ్యక్షతన ఈ భేటీ అమరావతిలోని సచివాలయంలో ఉదయం 11 గంటలకు జరగనుంది. ఈ సమావేశంలో ఉద్యోగులు, పెన్షనర్లు, సంక్షేమ పథకాలు, ఆర్థిక పరిస్థితి, ప్రభుత్వ అభివృద్ధి కార్యక్రమాలు వంటి అనేక కీలక అంశాలపై ప్రభుత్వం చర్చించి నిర్ణయాలు తీసుకునే అవకాశం ఉంది. కేబినెట్ సమావేశంలో ప్రధానంగా చర్చనీయ అంశాలు ఈ విధంగా అయితే ఉండబోతున్నాయి. 12వ పిఆర్సీ కమిటీ ఏర్పాటు, ఉద్యోగ పెన్షనర్ల వేతన సవరణ కోసం రిటైర్డ్ ఐఏఎస్ అధికారి నేతృత్వంలో 12వ పిఆర్సీ కమిషన్ ఏర్పాటు చేయాలని ప్రభుత్వం నిర్ణయించుకుంది. పిఆర్సీ నివేదిక ఆధారంగా ఉద్యోగుల వేతనాల్లో మార్పులు చేయనుంది ప్రభుత్వము. పిఆర్సీ అమలుకు సంబంధించి గడువును తేల్చేందుకు కేబినెట్ చర్చించనుంది. రెండవది మధ్యంతర భృతి ఇంటీరియం రిలీఫ్ ఐఆర్ పెంపు. ఉద్యోగులకు మధ్యంతర భృతి ఐఆర్ పెంచే నిర్ణయం తీసుకోనుంది. కేబినెట్ భేటీ అనంతరం ఐఆర్ పెంపు జీవో విడుదల చేసే యోచన. పెరిగే శాతం, అమలు చేసే తేదీపై స్పష్టత ఇచ్చే అవకాశం. సిపిఎస్ రద్దుపై కీలక ప్రకటన. సిపిఎస్ రద్దుపై తుది నిర్ణయం తీసుకునేందుకు ప్రత్యేక కమిటీ ఏర్పాటు చేసే ఆలోచనలో ప్రభుత్వం. ఉద్యోగ సంఘాలతో సంప్రదింపులు జరిపి ఓపీఎస్ అమలు మార్గాలను కేబినెట్ చర్చించనుంది. సిపిఎస్ నుంచి ఓపీఎస్ మార్పు కోసం విధి విధానాలను రూపొందించే దిశగా ఈ సమావేశంలో చర్చ జరగనుంది. డిఏ పెంపు ఉద్యోగులకు తీపి కబురు. ప్రభుత్వ ఉద్యోగుల కరువు భత్యం డిఏ పెంపుపై స్పష్టత ఇవ్వనున్న సీఎం చంద్రబాబు. పెండింగ్ డిఏలను ఎప్పుడు విడుదల చేయాలో, ఎంత పెంపు చేయాలనే అంశంపైన కీలక చర్చలు. ఉద్యోగ సంఘాల నుంచి వచ్చిన ప్రతిపాదనలపై సమీక్ష చేసి తుది నిర్ణయం తీసుకునే అవకాశం. పెండింగ్ బకాయిల విడుదల, ఉద్యోగులకు జీపీఎఫ్, ఏపీజీఎల్ఐ సొసైటీ బకాయిలు, మెడికల్ రియంబర్స్మెంట్ వంటి పెండింగ్ బిల్లుల విడుదలపై కీలక చర్చ. రిటైర్డ్ ఉద్యోగుల పెండింగ్ పెన్షన్ బిల్లుల త్వరితగతిన చెల్లించేలాగా చర్యలు తీసుకునే అవకాశం. రాష్ట్ర ఆర్థిక పరిస్థితిపై సమీక్ష. రాష్ట్ర రాబడులు, వ్యయాలు, కేంద్రం నుంచి రావాల్సిన నిధులపై సమీక్ష. 2024-25 ఆర్థిక సంవత్సరం బడ్జెట్ అమలు తీరును మంత్రివర్గం సమీక్షించనుంది. వికేంద్రీకరణ నిధులు పంపిణీ, సంక్షేమ పథకాలకు కేటాయింపులపై కేబినెట్లో చర్చ. సంక్షేమ పథకాలు మరియు అభివృద్ధి ప్రణాళికలు, రైతులకు 3500 రైతు భరోసా కింద తొలి విడత నిధుల విడుదలపై నిర్ణయం. స్వయం ఉపాధి పథకాలపై కొత్త మార్గదర్శకాలు రూపొందించబడనుంది. ఈ ఇంటింటికి వైద్యం, ఆరోగ్య రంగంలో అభివృద్ధి ప్రణాళికలపై చర్చ. ప్రభుత్వ శాఖలకు కీలక ఆదేశాలు. ఈ సమావేశంలో ప్రతిపాదించే అంశాలను మార్చి 27వ తేదీలోగా అందజేయాలని అన్ని శాఖలకు ప్రభుత్వం ఇప్పటికే ఆదేశాలు జారీ చేసింది. సో ఈ నేపథ్యంలో ఏపీ మంత్రివర్గ భేటీలో ఉద్యోగులు, పెన్షనర్లు, రైతులు, సంక్షేమ హక్కుదారులకు ప్రభుత్వం ఏ మేరకు సానుకూల నిర్ణయాలు తీసుకుంటుందో అని ఆసక్తిగా మారింది.